గుత్తి కాకరకాయ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీగా, ఎక్కువ మసాలా లేకుండా చేశాను. ఒకసారి చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Welcome back to my channel. Hello, hi, welcome back to my channel అండి. కాకరకాయ చెక్కు తీసి ఇలా మధ్యకి చీల్చి అడ్డంగా ఘాట్లు పెట్టేసి పెట్టుకున్నానండి. ఇలా మొత్తం కాకరకాయ మొదల వరకు తీసుకోవాలి. ఇలా తీసేసుకొని కొంచెం వాటర్లో సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. కొంచెం చేతి తగ్గుడుంది అందుకని ఇలా కడిగి పెట్టేసుకున్నాను నేను. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసి పెట్టేసుకుందాం. ఆ లోపల కళాయి పెట్టుకొని కాకరకాయలు వేసేసి ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు పోపు దినుసులు కూడా వేసేసి కాకరకాయలతో పాటు ఇవి కూడా సమానంగా ఫ్రై అవుతాయండి క్రంచీగా. కాకరకాయ ఇది క్రిస్పీగా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. తినే కొద్ది తినాలనిపిస్తుందండి. మనం షుగర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు ఉంటారు కదండి, వాళ్ళకి మనం ఇలాంటివి చేసి పెడుతూ ఉంటాం కదా. ఇప్పుడు ఒకేలాగా పెడితే వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా కొత్తగా చేసి పెడితే వాళ్ళకి తినాలనిపిస్తుంది. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేగిన తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్ తగినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారపొడి తీసుకున్నాను నేను ఇక్కడ. చూసారా ఎంత ఎర్రగా ఫ్రై అయిపోయా, మసాలా అంతా లోపల వరకు పట్టింది. ఒక 5 మినిట్స్ మగ్గించుకొని తీసేసుకుంటే రెసిపీ రెడీ అయిపోతుందండి. చూపిస్తాను చూడండి ఎంత బాగా కుక్ అయిపోయాయో. తినే కొద్ది తినాలనిపిస్తుందండి. టేస్టీ టేస్టీ గుత్తి కాకరకాయ రెడీ అయిపోయిందండి. ఎప్పుడు చేసేలా కాకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.